భువనగిరి ఎంపీ చామర్ల కిరణ్ కుమార్ రెడ్డి విదేశీ పర్యటనలో భాగంగా న్యూయార్క్ క్లైమేట్ వీక్ కి హాజరయ్యారు. ఈ సందర్భంగా టీవీ నైన్ యూఎస్ఏ టీంతో టూర్ విశేషాలు పంచుకున్నారు.
మనతో పాటు భువనగిరి ఎంపీ చామర్ల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. సార్, మీ ఈ ట్రిప్కి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈ అమెరికా ట్రిప్ యొక్క ముఖ్య ఉద్దేశం?
సి మేము వచ్చింది అమెరికాలో ఉన్నటువంటి United Nations New York climate week అని చెప్పి ఒక కార్యక్రమాన్ని న్యూయార్క్లో తీసుకోవడం జరిగింది. స్వనిధి ఇనిషియేటివ్ అనే ఒక ఆర్గనైజేషను ఇండియా నుంచి కొంతమంది పార్లమెంట్ సభ్యుల్ని ఈ క్లైమేట్ వీక్లో ముఖ్య అంశాలు ఏంటంటే decarbonisation, convert renewable energy usage, clean energy మీద డిస్కషన్. ఏంటంటే నూట నలభై కోట్ల ఉన్నటువంటి జనాభా, పొల్యూషను, ట్రాఫిక్, ఫాసిల్ ఇప్పుడు డీజిల్, పెట్రోల్ బర్నౌట్స్ ఇవన్నిటి వల్ల జరుగుతున్నటువంటి నష్టం గురించి చర్చలు. అలాగే ట్వంటీ ఫిఫ్టీ కల్లా డీకార్బనైజేషన్ అంటే జీరో కార్బన్ అనేది ఒకటి తీసుకురావాలన్న ఉద్దేశంతో అన్ని దేశాలు పనిచేస్తున్నాయి. భారతదేశంలో వేరే దేశాల్లో జరుగుతున్న దానికంటే కూడా స్లోగా జరుగుతుంది కాబట్టి దాన్ని స్పీడప్ ఎట్లా చేయాలి? ఎందుకంటే మనం కూడా పిఎం కుసుమ్ అని ఒక ప్రోగ్రాం ఉంది, పిఎం సూర్యఘర్ అని ఒక ప్రోగ్రాం ఉంది. ప్రధానమంత్రి కుసుమ్లో కూడా రైతులకు పంప్ సెట్లు కూడా సోలార్ ద్వారా తీసుకొని రైతులను కూడా ఎంకరేజ్ చేయాలని, పిఎం సూర్యఘర్ అంటే ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్స్ పెట్టాలని state and central government schemes run చేస్తున్నాయి. అలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకు, గిరిజన మహిళల కోసం కూడా కొన్ని స్కీములు తీసుకొచ్చింది సోలార్ది. కాబట్టి రకరకాల అన్ని నడుస్తున్నాయి. దాని మీద చర్చకనే మేము ఇక్కడ రావడం జరిగింది. దాంతోపాటు బతుకమ్మ, దసరా కార్యక్రమాలు నడుస్తున్నాయి కాబట్టి ఈ యొక్క ఈస్ట్ కోస్ట్లో రేపటి నుంచి ఈ బతుకమ్మ కార్యక్రమాలు కూడా హ్యారిస్బర్గ్, తర్వాత చార్లెట్, తర్వాత వర్జీనియా, ఫిలడెల్ఫియా ఇలాంటి కార్యక్రమాలలో కూడా రేపు పాల్గొంటామని అనుకుంటున్నాను.
అండ్ ఆల్సో మీరు ఈసారి చాలా మంచి మెజారిటీతో గెలిచారు. సో ఇప్పుడు మీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అండ్ మీరు ఎంతవరకు సాల్వ్ చేశారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
సి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే గత పదేళ్ళ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో తెలంగాణ తెచ్చుకున్నమే తప్ప అసలు వాస్తవంగా నీళ్లు కాళేశ్వరం మీద పెట్టిన పెట్టుబడితోటి కూలేశ్వరం అయిపోయింది. నిధుల విషయానికి వస్తే మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రం అప్పుల రాష్ట్రం అయిపోయింది. నియామకాల విషయానికి వస్తే group one, group two, group three, group four, D S C పరీక్షలు పెట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు పదేళ్ళు పరిపాలించారు. ఇప్పుడు మేము ఏం చేద్దామన్నా మమ్మల్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ విద్యార్థులను సెలెక్ట్ చేస్తే అందరు మూడు కోట్ల రూపాయలు పెట్టి కరప్షన్ అంటే ఆ గ్రూప్ వన్ రిజల్ట్స్ కొనుక్కుర్రు అని చెప్పి మాట్లాడటం జరిగింది కేటీఆర్ గారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. నా కాన్స్టిట్యున్సీలో కూడా చాలా వరకు employment, connectivity, transport, infrastructure issues ఉన్నాయి. అన్ని కూడా సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం.
అండ్ ఆల్సో మీరు కూడా యూత్ కాంగ్రెస్లో ఉన్నారు. సో యూత్కి బేసిక్గా ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా చాలా మేజర్ ప్రాబ్లమ్. సో దాన్ని ఎలా సాల్వ్ చేద్దాం అనుకుంటున్నారు?
సి, యూత్కి అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేయాలంటే అది నియామకాలకు సంబంధించి. అందుకే group one, group two, group three government లక్షల కొద్ది ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. డెఫినెట్గా గవర్నమెంట్ కొత్త ఇండస్ట్రీస్కి తీసుకురావాలి. అందుకే రేవంత్ రెడ్డి గారు ఫోర్త్ సిటీ అని ఒక కొత్త సిటీనే ఎస్టాబ్లిష్ చేస్తుండు. పద్నాలుగు వేల ఎకరాలల్లా ఫోర్త్ సిటీని తీసుకొస్తున్నాం. చాలా కంపెనీస్కి అక్కడ ల్యాండ్స్ అలాట్మెంట్ చేసి వారికి స్పెషల్ ఎకనామికల్గా వాళ్ళకు ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఇచ్చి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత మా పార్లమెంట్ భువనగిరి నియోజకవర్గము ట్రిపుల్ ఆర్ వచ్చి రాయగిరి దగ్గర ఉంటుంది. సో ఫిఫ్టీ పర్సెంట్ పార్లమెంటు హైదరాబాద్కి కనెక్ట్ అయిపోతుంది. సో ఉన్న వాళ్ళందరికీ కూడా రేడియల్ రోడ్స్ వేస్తే ట్రాన్స్పోర్ట్ క్విక్ అయినప్పుడు అందరికి కూడా మంచి జరుగుతుంది. డెఫినెట్గా జాబ్స్ అనేది పెరుగుతాయి.
ఇవాళ ఇక్కడ సముద్ర రెస్టారెంట్ న్యూజెర్సీలో ఎంపీ భువనగిర్ చామర్ల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఘన రిసెప్షన్ జరిగింది. అండ్ మంగేష్ గారు, మీకు ఎలా అనిపిస్తుందండి? అండ్ ఆయన స్పీచ్ లో కూడా చెప్పడం జరిగింది మీరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని, and he was very happy about you. So అంటే మీకు ఎలా అనిపిస్తుంది వాళ్ళు ఇక్కడ వీళ్ళు ఇక్కడికి రావడం?
It's definitely proud moment, Ujjwal, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. సో తను స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక్కడ దాకా వస్తే it's proud moment. I feel really proud that he has become a member of parliament and I wish him that he reaches more greater heights.
Thank you.